ప్రతి దేవాలయంలోనూ దేవుని కంటే ముందుగా కనిపించేది ధ్వజస్తంభం. ధ్వజం అనగా పతాకమని, స్తంభం అనగా ఆ పతాకాన్ని ఎగురవేయటానికి ఉపయోగించబడే వృక్షం అని అర్థం. దేవాలయాల్లో మూల విరాట్టు దృష్టికోణానికి ఎదురుగా ధ్వజస్తంభాన్ని ప్రతిష్ఠిస్తారు. ధ్వజస్తంభ ప్రతిష్టను కూడా విగ్రహ ప్రతిష్టతో సమానంగా భావిస్తారు. ధ్వజస్తంభం చుట్టూ ప్రదక్షిణం చేసిన తరువాత దైవదర్శనం చేసుకోవటం ఆచారం. ఆలయం అనే దేహానికి గర్భాలయాన్ని ముఖంగాను ధ్వజస్తంభాన్ని హృదయంగానూ పోలుస్తారు. విగ్రహాల అనుష్ఠాన అర్చనల వల్ల భగవంతుని చూపు ధ్వజస్తంభానికి తగులుతుంది. అందువల్ల ఈ స్తంభానికి పవిత్రతతో పాటు శక్తి కూడా కలుగుతుంది. భక్తులు వచ్చేసరికి ఒకవేళ ఆలయ ద్వారాలు మూసి ఉంటే ధ్వజస్తంభాన్ని దర్శించినా చాలు, దేవుణ్ణి దర్శించిన ఫలితం దక్కుతుందని అంటారు.